హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే ఇడ్లీ పిండి పునుకులు చేసి చూపిస్తున్నాను. మా ఛానల్ మీరు అందరూ కూడా ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే నాకు తెలియజేయండి. మరి చాలా ఈజీగా మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇడ్లీ పిండితో మనం పునుకులు వేసుకుందాము. చూడండి, నేను ఒక బాక్సుడు ఇడ్లీ పిండి, అంటే వాటర్ కలపకుండా మనం ఇది ఒక 3 రోజులు నిలవ ఉన్న పిండి అండి. ఇలాంటి పిండి అయితే మనకు పునుకులు చాలా బాగా వస్తాయి. రుబ్బిన తర్వాత 3 రోజులు ఆగిన తర్వాత పిండిది ఒక బాక్సుడు నేను ఇడ్లీ పిండి తీసుకున్నాను. తర్వాత మైదా కూడా వేస్తున్నానండి. సగానికి కొంచెం పైగా మైదా వేసానండి. ఇంకా కాలితే కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు మైదా. తర్వాత సరిపడా ఉప్పు వేసాను. మెత్తని ఉప్పు వేసుకోవాలి. తర్వాత అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసానండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసాను. ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుందామండి. ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువ పోయకూడదండి. మైదా కొంచెం తక్కువ వేస్తే వాటరే అవసరం లేదు. నేను ఒక అర స్పూను కడుపు నొప్పి సోడా వేసానండి. తర్వాత మనం వాటర్ పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకుని మనం చేత్తో ఇలా తీసుకుని పునుకులు వేసేసుకోవడమేనండి. పక్కన వాటర్ పెట్టుకోవాలి, గిన్నెతో వాటర్ తప్పనిసరిగా పెట్టుకోవాలి. చెయ్యి కొంచెం తడి చేసుకుని మనం ఇలా వేసుకుంటే బాగా వస్తాయి పునుకులు. చూడండి, అన్నీ కూడా ఈ విధంగా వేసేసుకోవడమే. చాలా బాగుంటాయండి తినడానికి. మధ్యాహ్నం స్నాక్స్ టైంలో కానీ ఉదయం టిఫిన్గా కానీ మనం ఎలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటాయి. పైన కరకరలాడుతూ లోపల చక్కగా కమ్మగా చాలా బాగుంటాయి పునుకులు ఇవి. అన్నీ కూడా ఇలా వేసేసుకొని కొంచెం వేగిన తర్వాత కలుపుకోవాలండి. కదపాలి, కిందకి మీదకి మొత్తం వేగేలాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో, మరీ హై మంట కాకుండా నేను తక్కువ మంట వస్తుందండి ఇది, అందుకే నేను ఫుల్గా పెట్టాను. కానీ మామూలు పెద్ద మంట అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై మంట మీద అయితే మాడిపోయి లోపల పిండి ఉడకదు. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఈ కలర్ వచ్చాక తీసేసుకోవచ్చండి.
అలాగే మిగిలినవి కూడా అలాగే వేసేసుకుందామండి. చేయి తడి చేసుకుని మనం ఈ విధంగా వేసుకుంటే మన చేతికి పిండి అంటుకోకుండా ఉంటుంది. పునుకులు కూడా చక్కగా వచ్చేస్తాయి. టిఫిన్ చాలా ఇష్టంగా తింటారండి ఈ పునుకులు. అంత కమ్మగా పైన స్పైసీగా చక్కగా ఉంటాయి. మనం పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అన్నీ వేస్తాం కదా, క్రిస్పీగా కూడా ఉంటాయి. పైన పునుకులు పైన క్రిస్పీగా ఉంటాయి. ఇలా మొత్తం వేసేసుకుంటే మన ఇంటిల్లిపాదికి టిఫిన్ సరిపోతుందండి. ఒక బాక్సుడు పిండితో ఇంటిల్లిపాదికి టిఫిన్ వచ్చేస్తుంది. మనం మైదా పిండి బదులు గోధుమ పిండి కూడా అవసరమైతే వేసుకోవచ్చు, కానీ మైదా అయితే ఇంకా బాగా వస్తాయండి, కొంచెం మెత్తగా బాగా వస్తాయి. గోధుమ పిండి అయితే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు మైదా ప్లేస్లో. కానీ మనం ఇడ్లీ పిండి క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటాం కాబట్టి మైదా మనం ఎంతో వేయం కాబట్టి మైదా వేసుకుంటే కొంచెం మెత్తగా ఉంటాయి మధ్యలో. చూడండి ఎంత బాగా వస్తున్నాయో పునుకులు. ఈ కలర్ వస్తే మనకు వేగిపోయినట్టేనండి. మీకు బాక్స్ పిండికి నేను ఎన్ని పునుకులు వచ్చాయో చూపిస్తాను. మన ఇంటిల్లిపాదికి కూడా ఇది సరిపోతుందండి టిఫిను. చక్కగా మనం ఏదైనా చట్నీతో తినొచ్చు, కానీ చట్నీ లేకుండా ఉత్తివి తిన్నా సరే చాలా చాలా బాగుంటాయండి. ఏ విధంగా అయినా తినొచ్చు ఇవి. చట్నీయే ఉండాలని ఏమీ లేదు, చట్నీతో తిన్నా బాగుంటాయి. చూడండి ఎన్ని వచ్చాయో బాక్సుడు ఇడ్లీ పిండికి ఎన్ని పునుకులు వచ్చాయో చూడండి, ఎంత బాగున్నాయో. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. పైన క్రిస్పీగా, లోపల చక్కగా మెత్తగా చక్కగా ఉడికినాయి చూడండి. ఇలా ఉడికితే చక్కగా ఉంటాయి. పిండి కలపడం కూడా కుదరాలండి. అంత చాలా చాలా బాగుంటాయండి. ఇంటిల్లిపాదికి టిఫిన్ అయిపోతుంది. ఒక బాక్సుడు ఇడ్లీ పిండి అయితే ఇంట్లో ఉన్న అందరికీ కూడా టిఫిన్ అయిపోద్దండి.
చూడండి ఎంత బాగున్నాయో, మళ్ళీ చూపిస్తున్నాను. మరి మీ అందరు కూడా మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా షేర్ చేయండి. కామెంట్స్ ఉంటే నాకు తెలియజేయండి. బాయ్ అండి.